ఫస్ట్ నుంచి వేసుడు. అమ్మమ్మ ఎప్పుడో చెప్పింది, అప్పటి నుంచి నేను జీడి ఎప్పుడు ఎత్తాను ఉంటా. కనీసం ఒక ఐదాన్ని వేసుకోవాలి బిడ్డ అని చెప్తుంది.
ఆహా! ఆహా!
4 కిలోల వక్కలకు కిలో ఎల్లిపాయలు తీసుకోవాలి.
ఓహ్!
కొన్ని పొట్టు తీసి వట్టి పోసుకోవాలి.
హ్మ్.
కొంచెం పోపులు వేయాలి, కొంచెం ఇది అట్టి కలపాలి.
హ్మ్.
రుచికరంగా మామిడికాయ తొక్కు ఎలా పెట్టాలో మొత్తం కూడా ఈ వీడియోలో చూద్దాం రండి. అమ్మ స్టైల్లో చూపిస్తాను నేను. సో ఫస్ట్ అయితే ఇట్లా మామిడికాయలు సెలెక్ట్ చేసుకోవాలి. మంచిగా ముదిరిన చెట్టుదే మామిడికాయ సెలెక్ట్ చేసుకుంటే ఎక్కువ రోజులు అవుతుంది.
ఇప్పుడు చెట్టు కొనుక్కొచ్చింది.
చూసిండు కదా, అండ్ ఫ్రెష్గా తీసుకొచ్చుకోవాలి. ఇట్లా మనం తొడిమ చూసితే సౌండ్ కూడా వస్తుంది, మనకి అర్థమైపోతుంది. చాలా ఫ్రెష్గా ఉండాలి మామిడికాయ కూడా. సో ఇట్లా అన్నీ మంచిగా నానబెట్టుకోవాలి. వాటర్ వేసి ఒక 2 గంటలు అట్లా వాటర్లో నానబెట్టుకున్న తర్వాత మంచిగా మొత్తం కూడా ఒక క్లాత్ బట్టి తుడవాలి. తూడ్చిన తర్వాత ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కట్ చేసుకోవాలి. సో మనం కట్ చేసుకునేటప్పుడు అయితే చెదిరిపోకుండా చూసుకోవాలి. మనము కొట్టిన ముక్కకి ప్రతి దానికి కూడా పిక్ వచ్చేటట్టు ఉండాలి. సో ఇట్లా అంతా కూడా మనకి ప్రతి ఒక్కకి కూడా పిక్ వచ్చేటట్టు చూసుకోవాలి. లేకపోతే తొక్కు అయితే ఖరాబ్ అయిపోతుంది. చెదిరిపోయిన వక్కలు ఉంటే పక్కకు పెట్టేసేయాలి. ఇంకా మనం దీంట్లో ఉన్న జీడి కూడా సపరేట్ చేసేసి దాంట్లో పొట్టులాగా వస్తుంది, అది కూడా సపరేట్ చేసేసి నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి.
4 కిలోల కిలో ఎల్లిపాయలు 4 కిలోలకు
నెక్స్ట్ అయితే ఇట్లా వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లి మేమైతే 4 కిలోల వక్కలైనాయి కాబట్టి 1 కేజీ వెల్లుల్లి తీసుకుంది.
ఇట్లయితే మంచిగా కలుపుతుంది.
సో అవన్నీ కూడా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు పక్కకెట్టుకొని మిగతాదంతా కూడా ఇట్లా దంచుకొని పోపు అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
జీలకర్ర, నువ్వులు, మెంతులు, నెక్స్ట్ ఆవాలు. ఈ ఆవాలు కూడా లోకల్ చిన్నవి సెలెక్ట్ చేసుకోవాలి మనము, దొడ్డి తీసుకోవద్దు. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ వెల్లుల్లి ముద్ద. సో కొంచెం వట్టిగా వేసుకోవాలి, కొంచెం పోపులకి.
నెక్స్ట్ పోపు అయితే రెడీ చేసుకుందాము. దీంట్లోకి 1.5 కేజీల పల్లి నూనె వేసుకోవాలి. పల్లి నూనెనే వాడతాము ఎక్కువ కూడా తొక్కులకి. సో దాని తర్వాత అయితే పోపులో మనము ప్రిపేర్ చేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు. సో అవి వేగిన తర్వాత కొన్ని నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఇట్లా మనం వేయించుకునేటప్పుడు చూసిండా మొత్తము నురుగు అనేది వస్తూ ఉంటుంది పైకి. సో ఇది పల్లి నూనె కాబట్టి ఇట్లా పైకి వస్తుంది. సో జాగ్రత్తగా మనం కలుపుతూ ఉంటూనే ఉండాలి. ఇదంతా వేగిన తర్వాత నెక్స్ట్ స్టవ్ మొత్తము మనము తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అది వేసుకోవాలి. ఒకటేసారి వేసిండు అనుకోండి మొత్తము ఆయిల్ అయితే ఇట్లా పైకి పొంగుతూ వస్తుంది. సో జాగ్రత్తగా కొంచెం కొంచెము వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. కలపడం మాత్రము ఎప్పుడు కూడా మనం ఆపొద్దు మధ్యలో. సో ఎట్ the last అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెము పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలిపి మొత్తం కూడా చల్లారనివ్వాలి. వేడి మీద అస్సలు మాత్రం కలపొద్దు.
మామిడికాయలు కొట్టిన తర్వాత ఇట్లనే. అమ్మ ఎన్ని కిలోలు అయినాయి ఇవి మామిడికాయలు?
4 కిలోలు.
ఓకే, కొట్టిన తర్వాత 4 కిలోలు అయినాయి.
4 కిలోలకు కిలో ఉప్పు, అంటే కిలోకు పావు కిలో. మంచిగా ఇది ఎండ పోయాలి, పదన ఉంటుంది కదా ఉప్పు, దొడ్డు ఉప్పు మంచిగా ఎండ పోసి ఇట్లా గ్రైండర్ పట్టుకోవాలి.
ఓకే.
పదన ఉంటే తొక్కు ఖరాబ్ అవుతుంది. మెంతి పిండి అర్ధ కిలో పిండి అయింది ఇది పట్టినాక తర్వాత. పొడి ఆవాలు కొంచెం మెంతులు, బాగా మెంతులు వేసుకుంటే వక్క పచ్చి ఆవాలు ఎండబెట్టాలి, మంచిగా ఎండబెట్టి గ్రైండ్ చేసుకోవాలి.
ఆవాలు? పచ్చి ఆవాలే.
అది మెంతులు కూడా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే వక్క మెత్తగా అవుతుంది మెంతులకు.
ఎక్కువ వేసుకుంటే.
ఆవపిండి ఎక్కువ వేసుకున్నా మంచిగా ఉంటుంది.
హుహు.
పట్టినాక అర్ధ కిలో అయింది జోకితే.
ఓకే.
కారం ముప్పావు కిలో ఇది.
ముప్పావు కిలో.
అంటే ఇది మనకు కారం మిరపకాయలు బాగా సప్పటి కావు కారం కొంచెం సప్పగా ఉంటే కిలో అయినా పోసుకోవచ్చు, ఎందుకంటే తొక్కు కాబట్టి ఘాటే ఉండాలి కొంచెం.
బాగా కారం ఉంటది కాబట్టి. ఆ!
ముప్పావు కిలో కారం.
ఓకే.
ఫస్ట్ నుంచి వేసుడు అమ్మమ్మ ఎప్పుడో చెప్పింది, అప్పటి నుంచి నేను జీడి ఎప్పుడు ఎత్తనే ఉంటా. కనీసం ఒక 5 అన్న వేసుకోవాలి బిడ్డ అని చెప్తుంది.
ఆహా! ఆహా!
5 అన్న వేసుకోవాలి జీడి.
ఓహ్!
4 కిలోల వక్కలకు కిలో ఎల్లిపాయలు తీసుకోవాలి.
ఓహ్!
కొన్ని పొట్టు తీసి వట్టి పోసుకోవాలి, కొంచెం పోపులు వేయాలి, కొంచెం ఇది అట్టి కలపాలి, ఎందుకంటే స్మెల్ మంచిగా వచ్చి తొక్కు ఘాటు వస్తుంది మొత్తం.
హ్మ్. హ్మ్. హుహు. ఇది ఇట్లా కచ్చ పచ్చనే దంచాలి. బాగా గ్రైండర్ పట్టొద్దు.
ఇది దీన్ని కలిపినాం అనుకో మంచి ఘాటు వస్తుంది అన్నట్టు.
హ్మ్.
అంత అలా పోపులను వేసుకోవద్దు, కొంచెం అందులో కలపాలి, కొంచెం దీనికి వేయాలి.
ఓకే.
అది కూడా మళ్ళీ రోట్లే దంచుకోవాలి.
హ్మ్.
గ్రైండ్ పడితే ఒకటి కొంచెం కాయలు కాయలు ఉంటుంది, ఒకటి మెత్తగా ఉంటుంది, ఒకటి గట్టిగా ఉంటుంది.
హుహు.
ఇట్లా దంచుకోవాలి.
ఓకే.
ఎంత తీసుకున్నాను
అమ్మ మరి వీటికి 4 కిలోలు అయినాయి కదా! నూనె ఎంత తీసుకున్నావు?
అయితే కిలోకు పావు కిలో కొంచెం ఎక్కువ ఉండాలి, కానీ కాకపోతే ఇది ఆవపిండి, మిరప్పొడి, ఉప్పు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కిలోకు పావు కిలో కాకుండా కిలోన్నర నూనె పోసుకోవాలి.
హుహు. ఆహా!
దాని అవన్నిటి కోసం వీటికి కిలోకు పావు కిలో పోంగా మళ్ళీ వీటికి అర్ధ కిలో ఎక్కువ పోసుకోవాలి.
ఓకే. సో, ఇప్పుడు కిలోన్నర.
మొత్తం కిలోన్నర నూనె పోసుకోవాలి.
4 కిలోలకి కిలోన్నర నూనె.
కిలోన్నర నూనె.
ఓకే.
ఉప్పు ఇప్పుడు కలిపి పెడదాం. కలిపి
సో, ఫస్ట్ ఇట్లా ఉప్పు కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ పిండి కూడా పోసుకోవాలా?
ఆవపిండి మిరపపిండి
హుహు. మంచి స్మెల్ వస్తుంది ఆవపిండి. నెక్స్ట్ ఎల్లిపాయలు.
ఉల్లిపాయ ఇగో అట్టి కొంచెం
ఎల్లుల్లి ముద్ద కూడా.
ఇవన్నీ కలుపుకోవాలి మంచిగా.
కానీ
కలపడం అయితే రెడీ అయిపోయింది. కారం దీంట్లో కూడా పోసి కలుపుకోవచ్చు, కానీ అమ్మ పోపులో కలుపుతుంది. సో పోపులో చల్లారిన తర్వాత కారం వేసుకొని కలిపి అది ఇందులో మళ్ళీ పోపు చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి.
చల్లారాలి
ఇట్లా అన్నీ అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. సో నెక్స్ట్ అయితే కొన్ని గంటల తర్వాత మనకి పోపు అయితే చల్లారిపోతుంది. సో ఆ పోపులోకి మనం తీసుకున్న కారం మంచిగా కూడా మిక్స్ చేసుకోవాలి. సో ప్రాపర్గా మిక్సింగ్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్, లేకపోతే ముద్దలు ముద్దలు అవుతుంది. సో మంచిగా అంతటా కూడా మనకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి ఈ కారంని. చూసింది కదా, తొక్కు పెట్టడం అయితే చాలా పెద్ద పని, కానీ కొంచెం మనం కష్టం అనకుండా పెడితే సంవత్సరం అంతా మంచిగా తినొచ్చు హాయిగా. సో సంవత్సరం అంతా తినాలంటే ఈ మాత్రం కష్టపడకుంటే అవ్వదు కదా మనకి. సో నెక్స్ట్ అయితే మనం అన్నీ కలిపి పెట్టుకున్న ముక్కలకి ఈ పోపు కూడా యాడ్ చేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా మిక్సింగ్ మళ్ళీ ఇంపార్టెంట్, చాలా ప్రాపర్గా మిక్సింగ్ అనేది అవసరం మనకి. అట్లయితేనే ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా మంచిగా పడతాయి ముక్కకి. సో మెంతులు కొంచెము వేయించుకోవాలి అంట, అది చెప్పడం మర్చిపోయిందమ్మ. ఆవపిండి అయితే పచ్చి పోసింది, మెంతిపిండి అయితే మెంతుల్ని కొంచెము వేయించుకొని పౌడర్ చేసి ఇందులో యాడ్ చేయాలి. సో అంతే అయిపోయింది ఇంకా తొక్కు ప్రిపరేషన్ అయితే. సో నెక్స్ట్ అయితే మనం మర్తమాన్ తీసుకొని దాంట్లోకి మొత్తం కూడా ఎత్తుకోవాలి ఇట్లా. సో ఇట్లా అంతా కలిపి పెట్టుకున్న తర్వాత మంచిగా మూత పెట్టి ఒక 3 రోజుల వరకు కూడా మనము కదిలించకుండా పక్కకెట్టాలి. ఆ 3 రోజుల తర్వాత మంచిగా ఒక్కసారి కలుపుకున్నాం అనుకోండి, మంచిగా ముక్కకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది, తొక్కు అనేది మంచిగా ఊడుతుంది. సో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోద్దు మన ఛానల్ని.